హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఒక కొత్త అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణలో సిడిపిఓ సూపర్వైజర్ పోస్టుల రద్దు గురించి టీపీపీఎస్సి అంటే టీజీపీఎస్సి మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి నియామక పరీక్షలను రద్దు చేయడం జరిగింది. ప్రత్యేక దర్యాప్తు బృందాల యొక్క నివేదికల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియజేశారు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ పరీక్ష జనవరి మూడు మరియు ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జరిగింది. అప్పుడు ప్రకటించినటువంటి పోస్టుల ప్రకారంగా చాలామంది ఎదురు చూస్తున్నారు. కానీ మళ్ళీ పరీక్ష నిర్వహించి తేదీలను త్వరలో ప్రకటిస్తామని తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ పరీక్షకి సంబంధించి మళ్ళీ సన్నద్ధులు అవ్వవలసి ఉంటుంది. ఇందులో ఏమేం పోస్టులు ఉన్నాయి? సిడిపిఓ పోస్టులు, ఏ సిడిపిఓ పోస్టులు, సూపర్వైజర్ గ్రేడ్ వన్, ఇంకా ఇతర పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి రెడీ కావాల్సింది.